Venu Swamy.
పెళ్ళి అవ్వడము ముఖ్యం కాదు కదా, అది తప్పు కదా. ఈ జనరేషన్ అమ్మాయిలు చేసే తప్పు. పెళ్ళి కాగా అయిన తర్వాత డివోర్స్ అవ్వడం,
Venu Swamy ఆ మధ్యకాలంలో ఏం చెప్పినా అదే జరగడంతో ఆయన తన జ్యోతిష్యం ద్వారా చాలా పాపులారిటీని దక్కించుకున్నారు.
భార్యాభర్తల మధ్యన గ్యాప్ రావడం, విడిపోవడం. హీరోయిన్ల జాతకంలో 2-3 పెళ్ళిళ్ళు అయినాక కూడా ఆ పెళ్ళిళ్ళు నిలబడవు.
అయితే ఈ విషయాలు కొంతమంది నమ్మితే మరికొంతమంది నమ్మరనే విషయం కూడా తెలిసింది. మరీ ముఖ్యంగా సమంత నాగచైతన్య విషయంలో చెప్పిన జోస్యం నిజం కావడంతో ఈయనకు పాపులారిటీ వచ్చింది. సమంత నాగచైతన్య విడాకుల తరువాతే Venu Swamy వెలుగులోకి వచ్చాడు. Venu Swamy చేత పూజలు చేయించుకున్న హీరోయిన్లందరికీ స్టార్డమ్ రావడంతో ఈయన చాలా మందికి నమ్మకం కలిగించాడు. ఈయన బయటపెట్టే సంచలన విషయాల కోసం చాలా మంది యూట్యూబర్లు కూడా ఆయన ఇంటర్వ్యూలు చేస్తూ మరింత ఫేమస్ అవుతున్నారు. అలా ఎన్నో ఇంటర్వ్యూల్లో హీరో హీరోయిన్లకు సంబంధించి, రాజకీయ నాయకులకు సంబంధించి ఎన్నో సంచలన విషయాలు బయటపెట్టి పాపులర్ అయ్యారు. ఇప్పటికే ప్రభాస్, నాగచైతన్య, సమంత, రకుల్ ప్రీత్ సింగ్, nayanthara, రష్మిక మందన, అల్లు అర్జున్, ఎన్టీఆర్, అఖిల్, అనుష్క ఇలా ఎంతోమంది హీరో హీరోయిన్ల జాతకాల గురించి సంచలన వ్యాఖ్యలు చేశాడు. గతంలో nayanthara గురించి మాట్లాడుతూ nayanthara పెళ్లి చేసుకుంటే ఖచ్చితంగా విడాకులు అవుతాయని చెప్పుకొచ్చాడు. ఆమెను పెళ్లి చేసుకుంటే పెళ్లైన తరువాత ఎన్నో ఇబ్బందులు పడాల్సి వస్తుందని వెల్లడించారు. చివరికి భర్తతో కలిసి ఉండక విడాకులు తీసుకుంటుందని అప్పట్లో సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇక Venu Swamy అప్పుడు చేసిన విషయాన్ని ఎవరూ పట్టించుకోలేదు. కానీ అప్పట్లో నయన్ అభిమానులు అయితే ఆయన్ని బండబూతులు తిట్టారు. శుభమాని పెళ్లి చేసుకుంటుంటే ఇలాంటి మాటలు అవసరమా అంటూ ఫైర్ అయ్యారు. కానీ Venu Swamy జోస్యం ఇప్పుడు నిజమవుతుందని కొందరు భావిస్తున్నారు. nayanthara పెళ్ళయ్యాక ఆమె చాలా వివాదాల్లో చిక్కుకుంది. పెళ్ళైన తరువాత తిరుమల మాడవీధుల్లో చెప్పులు వేసుకుని తిరిగి వివాదంలో చిక్కుకోగా, అలాగే కవల పిల్లల విషయంలో సరోగసి పద్ధతి వల్ల కూడా సమస్యలు తలెత్తుతున్నాయి. ఇటీవల ఆమె నటించిన అన్నపూర్ణి అనే మూవీ వల్ల కూడా nayanthara వివాదంలో ఇరుక్కుంది. హిందువులైతే ఈమెపై కేసు కూడా పెట్టినట్లు తెలుస్తోంది. తాజాగా nayanthara భర్త విఘ్నేష్ శివన్ కూడా తన దర్శకత్వంలో వహిస్తున్న LIC అనే మూవీ వల్ల ఈయన ఇబ్బందులు ఎదుర్కొంటున్నాడు. ఈయనకు LIC సంస్థ నుంచి లీగల్గా నోటీసులు వచ్చాయి. అయితే LIC title పెట్టడం వల్ల ఈయన వివాదంలో చిక్కుకున్నారు. ఇలా పెళ్ళైన తరువాత తరచూ వీరిద్దరూ ఏదో ఒక ఇబ్బందులు పడుతూనే ఉన్నారు. దీంతో వీరు పెళ్లి తరువాత చిక్కుల్లో పడతారని, చివరికి విడాకులు తీసుకుంటారని Venu Swamy చెప్పిందే జరుగుతుందని నెటిజన్స్ కామెంట్ చేస్తున్నారు.